జంగాలపల్లికి ఏమైంది? ఎందుకు వరుస మరణాలు సంభవిస్తున్నాయి? ఏమైనా కీడు సోకిందా? ఏదైనా శక్తి ఆవహించిందా? లేకుంటే అనారోగ్యాలే కారణమా? ములుగు మండలంలోని జంగాలపల్లి గ్రామంలో ఒకే నెలలో ఇరవై ఆరు మంది మరణించడం, మృతులంతా ముప్పై నుండి యాభై సంవత్సరాల లోపు యువ రైతులు కావడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. అసలు గ్రామానికి ఏమైంది అనే అన్వేషణలో గ్రామ పెద్దలు పడ్డారు. జంగాలపల్లి గ్రామంలో సంభవిస్తున్న వరుస మరణాలు, ప్రజల ఆందోళనకు సంబంధించి Raj news special story. Mulugu మండల కేంద్రానికి సమీపంలో ఉండే జంగాలపల్లి చిన్న గ్రామంలో వివిధ కారణాలతో ఇరవై ఆరు మంది ముప్పై నుంచి యాభై ఎనిమిది సంవత్సరాల లోపు వయసున్న వారు మృతి చెందారు. గత ఇరవై నుంచి ముప్పై ఏళ్లలో ఇన్ని మరణాలు ఒకేసారి ఎప్పుడు సంభవించలేదని గ్రామస్తులు అంటున్నారు. ఇలా వరుసగా గ్రామంలో మరణాలు సంభవిస్తున్న నేపథ్యంలో గ్రామ పెద్దలు సమస్యకు మూలాన్ని వెతికే పనిలో పడ్డారు. గ్రామానికి కీడు సోకిందనే ఆలోచనతో కీడును పోగొట్టేందుకు పురోహితులను సంప్రదిస్తున్నారు. పురోహితుల సూచన మేరకు గ్రామ బొడ్రాయి, హనుమాన్ దేవాలయాల పునరుద్ధరణకు ఆలోచన చేస్తున్నారు.
ఇప్పుడు నలభై ఎనిమిది మంది చనిపోయింది. ఇది బొడ్రాయి లోపమా, మరి ఏదన్నా ఈ దేని ఈ వర్షాల లోపమా ఏంటిది అని మేము అనుకున్నాం. కానీ బొడ్రాయి పెట్టినప్పుడు నలభై ఎనిమిది మంది ఎప్పుడైతే చనిపోయిందో అప్పటి నుండి మేము పరిగణలోకి తీసుకొని అరే ఏమవుతుంది అని చేసినాం. కానీ ఈ బొడ్రాయి పెట్టిన కాడి నుండి కూడా గతం నుండి కూడా ఇప్పటి వరకు కూడా చనిపోతున్నారు. కానీ ఈసారి ఇరవై ఐదు మంది హాస్పిటల్కి పోతే ఇద్దరే వచ్చి ఇరవై మూడు మంది చనిపోయిండ్రు. అరే ఇది మరేమన్నా బొడ్రాయి లోపమా, లేదా ఏమన్నా ఈ కాలువల లోపమా, పారిశుద్ధ లోపమా అని మేము మదన పడుతున్నాం. కానీ జంగాలపల్లిలో బొడ్రాయి పెట్టిన కానుండే ఈ లోపం జరుగుతుంది.
చిన్నపాటి జ్వరం వచ్చిన వారిని చికిత్స కోసం పట్టణ ప్రాంతాలకు తరలిస్తున్నా ప్రయోజనం లేకుండా పరిస్థితి చేతులు దాటి మృతి చెందడం, ఆసుపత్రికి వెళ్లిన వారిలో ఎక్కువ మంది మళ్లీ ఇంటికి ప్రాణాలతో తిరిగి రాకపోవడంతో ప్రజలు అనేక అపోహలకు గురవుతున్నారు. గ్రామానికి దయ్యం పట్టిందనే ప్రచారం కూడా మరోవైపు సాగుతోంది. దీంతో ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. రాత్రైతే బయటకు రావడానికి జంకుతున్నారు. ఈ గ్రామానికి వెళ్లడానికి ఇతర గ్రామాల ప్రజలు సైతం భయపడుతున్నారు. జంగాలపల్లి గ్రామంలో ఏ వీధిలో చూసినా ఇళ్లకు తాళాలు వేసి కనబడుతున్నాయి. అనేక మంది ఇప్పటికే ఊరు వదిలి వారి బంధువులు ఇంటికి లేదా ఇతర గ్రామాలకు వెళ్లారు. ఇది చూస్తేనే ప్రజలు ఎంత భయం గుప్పిట్లో గడుపుతున్నారో అర్థమవుతుంది.
మండల్, మాది జంగల్పల్లి గ్రామం. నాకన్నా చిన్న పిల్లగాళ్ళు, నా వయసు కంటే చిన్న పిల్లగాళ్ళు చనిపోయిండ్రు. ఇప్పటికీ దసరా అవతల నుంచి ఇప్పటి వరకు యాభై మంది చనిపోయిండ్రు అన్న. ఈ ఊరికి ఏమైందో ఏం కదో తెలియదు. కాకపోతే బొడ్రాయి కాడ యాటను కొట్టాలి, అది చేయాలి, ఇది చేయాలి అన్నారు. ఈ గ్రామ సర్పంచి ఇప్పుడు ఆరు నెలలు నాలుగు నెలలు అవుతుంది లేడు. కార్యదర్శి చేతులు ఉన్నది. ఎవరు పెద్దలు పట్టించుకుంటలేరు. పెద్దలకు చెప్పిన సుత మొన్న అయ్యగారిని తీసుకొచ్చిళ్ళు. ఆ బొడ్రాయి కాడ తీసుకొస్తే వాస్తు లేదు, అది లేదు, ఇది లేదు అన్నారు. ఆ బొడ్రాయి కాడ ఇంటికి బిందె నీళ్ళు కుంకుమ పసుపు తీసుకొచ్చి బొడ్రాయి కాడ పోయాలి, ఈ దేవుని కాడికి వచ్చి దేవుణ్ణి పెద్దమ్మ తల్లి గుడి కాడికి వచ్చిళ్ళు. పెద్దమ్మ తల్లి గుడి కాడ సుధా చూసిళ్ళు అయ్యగారు. మళ్ళా పోషమ్మ తల్లి గుడి కాడ చూసిళ్ళు. ఏ ఇంటికి బిందె నీళ్ళు పోయిండ్రి, అది చేద్దామని అన్నారు. చిన్న పిల్లగాళ్ళు మాత్రం ఈ ములుగు దాటిపోతే అనుకోకుండా పోతే శివాలయత్తాలు. ఈ పెద్దలు.
వరుస మరణాలు సంభవిస్తున్నా వైద్య శాఖ అధికారులు స్పందించడం లేదని, ఎలాంటి వైద్య సదుపాయాలు కానీ మెడికల్ క్యాంపులు కానీ నిర్వహించలేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నమ్మకంతో తాము గ్రామం బాగు చేసే ప్రయత్నాలు చేసుకుంటాం, కానీ వైద్య శాఖ అధికారులు మరణాలకు గల కారణాలను అన్వేషించి మరణాలు తగ్గించేందుకు ప్రత్యేక వైద్య సేవలు అందించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
జంగాలపల్లిలో గత రెండు నెలల నుంచి ఇరవై మంది చనిపోయిండ్రు. కొందరు జబ్బులతోటి చనిపోయిండ్రు. అంటే దాదాపుగా వాళ్ళు అక్కడికి పోయినాక హాస్పిటల్ పోయినాక రెండు రోజులు మూడు రోజులు ఉంటాను, రెండు రోజులు మూడు రోజులు కాగానే లివర్ పోయిందని డాక్టర్లు, కిడ్నీ పోయిందని చెప్తాను, వెంటిలేషన్ పెడతాను. త్రీ ఫోర్ డేస్ కాగానే కథం చనిపోతాను. హాస్పిటల్ పోయిన వాళ్ళందరూ దాదాపుగా ఒక్కరు కూడా బతికి ఊళ్ళోకి రాలేదు. అదే ఊళ్ళో అదే మరి ఎందుకు ఇట్లా అవుతుంది అనేది కొంచెం జనం లోపల భయం అనేది ఉంది. సో కొందరు దయ్యాలు అది అని దయ్యాలు గీయాలు అనేది కాదు, దాదాపు వాళ్ళు ఆరోగ్యపరంగా ఏదో ప్రాబ్లం ఉండే చనిపోతారు. మొన్న కూడా అసలు ఏంది మరి ఊరికి ఇట్లా అవుతుంది అనే ఉద్దేశంతో అయ్యగారిని కూడా నీరుకుల్ల నుంచి అయ్యగారిని కూడా తీసుకొచ్చినాం. ఆయన కాకపోతే మీ బొడ్రాయి ఇక్కడ ఉన్నది కాబట్టి మీకు పోషమ్మ గుడి వాస్తుకు లేదు, ఆ గుడిని వేరే ఆ పెద్దమ్మ గుడి దగ్గర పెట్టుకోవాలి. ఆ హనుమాన్ గుడి కూడా అది కూలిపోయింది. మరి హనుమానం మన ఉంటేనే బాగా ఉంటేనే ఆయనకే నీడలేదు, ఆయనకే రక్షణ లేదు, మరి మీ ఊరిని ఎట్లా కాపాడతాడు? అదొక్కటి మీరు కనీసం పిల్లర్స్ లేకున్నా రేకులు అనేసి ఆ స్వామికి నీడ ఏర్పాటు చేసుకోండి. ప్లస్ బొడ్రాయి ఒకటి శాంతి చేయాలి. ఊళ్ళో ఒక మనిషి ఒక బిందె నీళ్ళు పసుపు కుంకుమతోటి పద్దెనిమిదో తారీఖు మంచి రోజున ఆ రోజు ఊళ్ళో అందరూ కూడా శాంతి చేయించుకోండి అని మొన్న అయ్యగారు కూడా చెప్పిపోయిండు.
ప్రజలు ఆందోళన చెందాల్సిన పని లేదు. మూఢనమ్మకాలతో సమస్యలు జటిలం చేసుకోకుండా జ్వరం వచ్చిన వెంటనే అర్హులైన వైద్యులను సంప్రదించి తగిన వైద్యం చేయించుకోవాలి. ఆరోగ్య శాఖ నుంచి కూడా గ్రామంలో ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేసి ప్రజలకు తగిన వైద్యం అందించడంతో పాటు ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమాలు చేపడతామని జిల్లా వైద్యాధికారి గోపాలరావు అంటున్నారు.
నా పేరు డాక్టర్ గోపాలరావు, డిఎంఎడ్హెచ్ఓ ములుగు. సో నేను ఈ మధ్యలోనే కొత్తగా డిఎంఎడ్హెచ్ఓ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. నిన్న మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే జంగాలపల్లి జంగాలపల్లి విలేజ్, ఇది రాయనగూడెం కింద వస్తుంది. సో అక్కడ చాలామంది మరణాలు జరుగుతున్నాయన్న ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ ఉంది. సో ఇన్ఫర్మేషన్ ఉంది. సో అందులో ముఖ్యంగా ఇరవై ఐదు మంది గత వన్ మంత్లో ఇరవై ఐదు మంది చనిపోయారని పబ్లిక్ కొంచెం ప్యానిక్ అవుతున్నారు. సో అందులో రకరకాల వేరియస్ ఏజ్ గ్రూప్, చాలా ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, ఇంకోటి కిడ్నీ డిసీజ్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఇంకోటి పెరాలసిస్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఫీవర్స్ అని చాలా ప్యానిక్ అవుతున్నారు, కానీ ఫీవర్స్ అంటూ అక్కడ ఏం లేవు. ఏమైనా డెంగ్యూ, మలేరియా పాజిటివ్ కేసెస్ అలాంటివి ఏం లేవు. సో మేము అది లిస్ట్ కూడా లిస్ట్ అవుట్ చేసాము. వన్ మంత్ టూ మంత్స్ మరణాల యొక్క స్టాటిస్టిక్స్ తీసుకొని డిఫరెంట్ డిఫరెంట్ ఏమేం కారణాలతో చనిపోయారనేది మేము స్టాటిస్టిక్స్ తీసుకున్నాము. సో మాకు మా కలెక్టర్ గారు కూడా దీని మీద రిజైండర్ అడిగాడు, వివరణ అడిగాడు. సో దాని మీద కూడా మేము ప్రిపేర్ చేసి సారు పంపడం జరుగుతుంది. సో అక్కడ ఎలాంటి ఇన్సిడెంట్, అక్కడ మంత్రాలని కూడా ఒక ప్రచారం జరుగుతుంది, కానీ అలాంటి మంత్రాలు అనేవి అది ఎప్పుడో వెనకట మంత్రాలు కానీ ఈ పసర్లు తాగడం అలాంటివి ఎప్పుడో వెనకట ఉండే, కానీ ఇప్పుడు అలాంటివి ఏం లేవు. సైన్స్ అనేది చాలా డెవలప్ అయింది కాబట్టి అలాంటి మూఢనమ్మకాలు నమ్మకుండా ఖచ్చితంగా ఇప్పుడు మనకి ఏదైనా జబ్బు వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే అది కంప్లీట్గా నయమవుతుంది.